మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట ఫారెస్ట్ రేంజ్ అధికారుల ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మహమ్మదాబాద్ బీట్లో ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ తాళ్లపేట వరకు ర్యాలీగా వెళ్లిన అధికారులు తాళ్లపేట స్టేజ్ వద్ద పర్యావరణ ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. అటవీశాఖ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణం పట్ల బాధ్యతగా నడుచుకుంటూ మొక్కలు నాటి వాటి సంరక్షణకు బాధ్యత వహించాలని అన్నారు.
నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, చిన్నప్పుడు ఇంత ఎండలు లేవు. ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ నుంచి ఫిఫ్టీ టూ ఢిల్లీలో ఫిఫ్టీ టూ డిగ్రీస్ సెల్సియస్ నమోదైంది. సో ఇలాంటి పరిస్థితి కొనసాగితే యాభై రెండు నుంచి యాభై ఐదు అరవై దాకా పోయే పరిస్థితి ఉంటుంది. అరవై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతల మనిషి మనుగడ అనేది సాగదు. ఎక్కడికక్కడ మంటలేస్తాయి. బైక్ నడిచినా మంటలేస్తుంది, ఇంట్లో ఫ్యాన్ తిరిగినా మంటలేస్తుంది, పవర్ కన్జంప్షన్ కంప్లీట్గా పడిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో భారతదేశంలో ఐదు కోట్ల మొక్కల ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో మా తరపున మేము మిమ్మల్ని కోరుకునేది, వేడుకునేది ఒకటే, మనిషికి ఒక చెట్టు నాటండి. వర్షాలు మొదలైనవి. సో ఈ వర్షాలలో మనం చేయాల్సింది ఏం లేదు, ఒక చెట్టు నాటండి. ఇంటి పర్యావరణంలో కానీ మీ పొలం చుట్టూ కానీ మీకు ఎక్కడ స్థలం కనబడితే అక్కడ ఒక చెట్టు నాటండి. దాన్ని ఒక్క మూడు నెలలు కాపాడండి. ఆ తర్వాత ప్రకృతి తనకు తానే పెంచుకుంటుంది, చెట్టు తనకు తానే పెరుగుతుంది. ఒక్క మూడు నెలలు దాన్ని రక్షించండి. దయచేసి ఇట్టి విషయాన్ని గమనించి.
కారణం ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా వినియోగించడం వల్ల, అది మనం ఎక్కడ దొరికితే అక్కడ పడేయడం వల్ల అది భూమిలో కలిసిపోయి కొన్ని వేల సంవత్సరాలు కూడా అది ఖరాబ్ కాకుండా ఉండి, ఎప్పుడైతే వర్షం కొడితే ఆ వర్షపు నీరు కూడా భూమిలోకి ఇంకిపోకుండా సముద్రంలో కలిసే విధంగా ఆ ప్లాస్టిక్ మనకు అనర్థాన్ని తీసుకొస్తున్నది. అట్లా ఎక్కువ నీరు మనకు భూమిలోకి ఇంకకపోవడం వల్ల వాతావరణ ఏదైతే వేడి అనేది మనకు తక్కువగా ఉండడం లేదు. కాబట్టి ఇన్ని అనర్థాలు ఉన్నాయి. కాబట్టి పర్యావరణాన్ని మనం ఏ ఎప్పుడైతే సమతుల్యంగా మనం చూసుకుంటామో.
చెట్టు కనిపించింది అనుకోండి, ఏదైనా సమావేశం చేసుకున్నా, బండి పార్కింగ్ చేయాలన్నా, కారు పార్కింగ్ చేయాలన్నా, సాయంత్రం ముచ్చట్లు పెట్టాలన్నా, అందరూ వర్షం పడ్డా చివరికి పోయి చెట్టు కిందే మనము ఉండడం జరుగుతుంది. అంటే దాని యొక్క ప్రాముఖ్యత ఎంతో ఎంతుందో అందరు తెలుసుకొని మన.
మనం అనేక సందర్భాలలో గుర్తు చేసుకుంటున్నాం, కానీ అది ఓన్లీ కేవలం ఆ రోజుకు మాత్రమే పరిమితం అయిపోతున్నాయి మన యొక్క తీర్మానాలు, మన యొక్క ప్రయత్నాలు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఒక మా మొక్కను నాటి దాన్ని సంరక్షించి దాన్ని వృక్షంగా మారే వరకు మనం తీర్మానం చేసుకొని పోతే ఖచ్చితంగా మనం ఇటువంటి భూతాపాల నుండి మనం మనల్ని మనం కాపాడుకొని మన భావితరాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.